పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగమన కాల ప్రత్యేకత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మన దేవుడు ఆగమన దేవుడు, మనల్ని ఎప్పుడు నిరాశపరచుడు, మనకు అత్యంత సమీపాన ఉంటాడు. దైవ ప్రణాళికలో మన పాపాలను తనపై వేసుకోవడానికి మనిషి అయ్యాడు. ఒక ఖచ్చితమైన సమయంలో వస్తూనే ఉంటాడు. ప్రభువు మన హృదయాలు తలుపులను తడుతూ ఉంటాడు. తలుపు తీస్తే మన్ మనలను పలకరిస్తాడు. పోప్ ఫ్రాన్సిస్ గారు పలికిన మృదుమధురమైన మాటలు. ఆగమన కాలం ఎదురు చూసే కాలం అని అంటారు. ఒక గర్భవతి తన ప్రసవ సమయం కోసం ఎదురు చూస్తున్నట్లు తన గర్భంలో ఉన్న శిశువు నూతన ప్రపంచం కోసం ఎదురు చూస్తున్నట్లు, నిశ్చితార్థమైన యువతి యువకులు వివాహం కోసం ఎదురు చూస్తున్నట్లు, పరీక్షలు రాసిన విద్యార్థులు గొప్ప ఫలితాల కోసం ఎదురు చూస్తున్నట్లు, పొలంలో పైరు వేసిన రైతు పంట కోసం ఎదురు చూ ఎదురుచూపులు, ఇలా ఎన్నో మరెన్నో. ప్రతి ఒక్కరి జీవితం ఎదురుచూపులమయమై అయింది అని చెప్పుకోవడంలో ఆశ్చర్యం లేదు. ఎదురు చూసింది పొందినప్పుడు కలిగే ఆనందం ఆకాశాన్ని అంటుతుందనుటలో అతిశయోక్తి లేదు. ఆగమన కాలంలో ఇదే అనుభూతిని ప్రతి క్రైస్తవుడు తరించాలి, ఆనందించాలి. ఆగమన కాలంలో మనం ధ్యానించవలసిన విషయాలు కోకొల్లలు అయినప్పటికీ కొన్ని విషయాలను శ్రద్ధతో ధ్యానించుదాం. మన పాపం దేవుణ్ణి భూలోకానికి రాకుండా ఆపలేకపోయింది. పెద్ద బంగ్లాలో పుట్టినవాడు పూరికి వాడలను చేదరించుకుంటూ మన పాపం దేవుణ్ణి మన దగ్గరకు రాకుండా ఆపలేకపోయింది. ఎందుకంటే మన పాపం కంటే దేవుని ప్రేమ ఎక్కువ, మన పాపం కంటే శక్తి కలిగినది. మనిషి దేవుని దగ్గరకు వెళ్ళలేకపోతూ ఉన్నాడు. అందుకే దేవుడు మనిషి దగ్గరకు రావడానికి సిద్ధమయ్యాడు. అదే ప్రవక్తల ప్రబోధం మరియు ఇజ్రాయేలీల ఎదురుచూపులు. యెషయా ప్రవక్త అంటాడు, ఆయన ఇమ్మానుయేలు అని. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం. సరే వినుడు, ప్రభువే మీకొక గుర్తును చూపించును. యువతి గర్భవతి అయి ఉన్నది, ఆమె కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. క్రీస్తు పూర్వం ఏడు వందల నలభై రెండవ సంవత్సరంలో వ్రాయబడిన యెషయా గ్రంథంలోని ప్రవచనాలు తూచ తప్పక జరిగిననుటలో సందేహం లేదు.
యిర్మీయా ప్రవక్త ప్రవచనం మనం నెమరు వేసుకున్నట్లయితే మనకు రక్షకుడు ఉదయిస్తాడని, నీతిగల రాజు దావీదు వంశం నుండి పుడతాడని ప్రవక్త ప్రవచించి ఉన్నాడు. క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభైవ సంవత్సరం కాలంలో వ్రాయబడినట్లు యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం యాభై ఆరో వచనం. ప్రభువు ఇట్లా అనుచున్నాడు, నేను దావీదు వంశము నుండి నీతిగల రాజును ఎన్నుకొను రోజులు వచ్చుచున్నవి. ఆ రాజు విజ్ఞానంతో పరిపాలించును, దేశమంతటా నీతి న్యాయములు నెలకొల్పును. అతని పరిపాలనా కాలమున యూదా భద్రంగా జీవించును, ఇజ్రాయేలీలు శాంతితో మనదురు. ప్రభు మనకు రక్షణము అని అతనికి పేరెడుదురు. మరి మూడవ ప్రవక్త మీకా ప్రవక్త సుదూరమైన ఎదురుచూపులతో ఇజ్రాయేలీలను ప్రభు రాకకై సిద్ధపరుస్తూ పలికిన ప్రవచనాలు. మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనం. ప్రభువు ఇట్లా అనుచున్నాడు, బెత్లెహేము ఎఫ్రాతా, నీవు యూదా నగరములలో మిక్కిలి చిన్నదానవు, కానీ ఇజ్రాయేలు పాలకుడు నీ నుండి ఏ ఉద్భవించును. అతని వంశము పురాతన కాలమునకు చెందినది. క్రీస్తు పూర్వం ఏడు వందల యాభై నుండి ఏడు వందలలో ప్రవచించారని తెలియజేస్తూ ఉంది. నాలుగవ ప్రవక్త యేసుక్రీస్తు ప్రేమామయుడిగా పుడతాడని క్రీస్తు పూర్వం ఏడు వందల యాభై నుండి ఏడు వందల ముప్పై రెండు వరకు ప్రవచించటం వ్రాయబడిన హోషియా గ్రంథంలో ప్రవక్త ప్రవచించాడు. హోషియా గ్రంథం పదకొండవ అధ్యాయం ఒకటో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు. ఇజ్రాయేలు బాలుడై ఉండగా నేను అతనిని ప్రేమించి తిని, గాఢమైన ప్రేమానురాగములతో నేను వారిని నా చెంతకు రాబట్టుకొంటిని, వారిని పైకెత్తి నా బుగ్గలు కానించుకొంటిని, కిందకు వంగి వారిచే అన్నము తినిపించి తిని. ఇంత గొప్ప దేవుణ్ణి దర్శించాలంటే కావలసింది, దేవుడి దగ్గరకు వెళ్ళాలంటే అవసరమైనది డబ్బు కాదు, అధికారం కాదు. తనకు కావలసింది, మనకు కావలసింది పేరు ప్రఖ్యాతులు కాదు. మనల నుండి పోవలసింది పాపం. ఆయనకున్నంత పరిశుద్ధత లోకానికి రాజైన దేవుని దగ్గరకు వెళ్ళాలంటే పోవలసింది పాపం. మనల్ని సృష్టించిన సృష్టికర్త గొప్పవాడని గుర్తించాలి. మనలో పోవలసింది ప్రతి ఒక్కరిలో ఉన్న పాపం.
ఆయనలో ఉన్న నీతి ఉందా అని ప్రశ్నించుకోవాలి. మనలో పవిత్రత ఉందా అని ఆలోచించుకోవాలి. దేవుడు పలానా వ్యక్తిని ప్రేమించాడని ఈ లోకానికి రాలేదు. ఒక దేశం కోసం రాలేదు, ఒక కులం కోసం రాలేదు. లోకాన్ని ప్రేమించాడు, ప్రతి ఒక్కరి కోసం వచ్చాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం నుడివినట్లు దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించెను. యో యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. పాపం వల్ల ఎవరు దేవుని దగ్గరకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. దానిలో నువ్వున్నావు, నేనున్నాను, ప్రతి ఒక్కరూ ఉన్నారు. ప్రతి దేశస్థుడి కోసం వచ్చాడు దేవుడు. ఈ లోకానికి మానవుడిగా వచ్చింది తిరిగి వెళ్ళిపోవటానికి రాలేదు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఆయన ఒక్కడే పరలోకానికి వెళ్ళటానికి రాలేదు. మనలను పరలోకానికి తీసుకుని వెళ్ళటానికి వచ్చాడు. మనం పరలోకానికి వెళ్ళటమా లేదా నిర్ణయం మనదే. పాపం మన దేహాలను కాదు, మన ఆత్మలకు పట్టింది. నా నుండి పోవలసింది పాపం అని ప్రతి ఒక్కరూ గమనించవలసిన గడియ ఆసన్నమైంది. మన పాపాలు పోగొట్టుకోగలం, ఆలోచన చేయాలి. మన పూర్వీకులు తపస్సు చేశారు, కొండలు ఎక్కారు, ఉపవాసాలు చేశారు, పాపం పండింది. మన శరీరాలకు కాదు, మన ఆత్మకు, మన ప్రాణాత్మలకు. క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది దేవుని మానవునికి మధ్యవర్తిగా అటు దేవుని చేతిని ఇటు ఇటు మానవుడి చేతిని పట్టుకోవాలి. భూమి మీద పుట్టిన ఒకే ఒక్క కుమారుడు యేసుక్రీస్తు ఒక్కడే ఆ పని చేయగల సమర్థుడు. యేసుక్రీస్తు సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. దేవుని మీద శిక్షను ఎవ్వడు వేయలేడు. ఇంతమంది పాపాలు భరించ క్షమించబడాలంటే ఏ మానవుని వల్ల కాదు, ఒక్క దేవునికే అది వీలు కుదురుతుంది. సకల మానవ శిక్షను అనుభవించాలంటే ఏ మానవుని వల్ల కాదు, ఒకే ఒక్క దేవునికే సాధ్యం. అందుకే ఆయన మానవుడిగా వచ్చాడు. ఇంతమంది శిక్షను తన మీద వేసుకున్నాడు. కాబట్టే ఆయన దైవ మానవుడైనాడు. మనకై వే వేంచేసి వచ్చిన దైవానికి మనం ఇచ్చే కానుక ఏంటి అని ఈ ఆగమన కాలంలో ప్రశ్నించుకోవాలి. అనుదినం దేవుని వాక్యాన్ని పఠిస్తూ, పాటిస్తూ, ధ్యానిస్తూ ఉండాలి. శ్రీ సభ ఏర్పాటు చేసిన ఈ ఆగమన కాలాన్ని అందంగా మలుచుకుందాం. ఇంటి శుద్ధి, ఒంటి శుద్ధి మాత్రమే కాక ఆత్మశుద్ధి కార్యక్రమాలను చే చేపడదాం.
వివేకవతులు వెలుగుతున్న కాగడాలతో ఎదురేగినట్లు ప్రతి ఆదివారం కొవ్వొత్తులను వెలిగించుట సాంప్రదాయంగా వస్తూ ఉంది. మొ ఆగమన మొదటి ఆదివారం నిరీక్షణ లేక హోప్ క్యాండిల్ అని దీన్ని ప్రవక్తల కొవ్వొత్తి అని పిలుస్తారు. క్రీస్తు ప్రభు రాచరికానికి, పశ్చాత్తాపానికి, ఉపవాస ప్రార్థనతో రానున్న రక్షకుని కోసం ఎదురు చూడమని ఆహ్వానిస్తుంది. ఊదా రంగును కలిగి ఉంటుంది. రెండవ ఆదివారం విశ్వాసము లేక ఫెయిత్ క్యాండిల్. ఈ కొవ్వొత్తి దేవుడు బెత్లెహేములో దేవుడు పుడతాడని బెత్లెహేము వాసులు ఎదురు చూసినట్లు విశ్వాసంతో సంతో ప్రభు కోసం ఎదురు చూద్దాం.
విశ్వాస.
ఈ కొవ్వొత్తి ఊదా రంగులో ఉంటుంది. విశ్వాసం కలిగి ఉండమని తెలియజేస్తుంది. దృఢమైన విశ్వాసంతో ప్రభువుకై ఎదురు చూద్దాం. మూడవ ఆదివారం సంతోషము లేక జాయ్ క్యాండిల్ పింక్ రంగులో ఉంటుంది. యేసు ప్రభువును చూడటానికి సంతోషంతో ఎదురు చూడ ఆహ్వానిస్తూ ఉంది. మనలందరినీ సంతోషంతో నింపమని ప్రార్థించుదాం. నాలుగవ ఆదివారం శాంతి సమాధానం. ఈ కొవ్వొత్తి ఊదా రంగులో ఉంటుంది. దీనినే ఏంజల్స్ కొవ్వొత్తి అంటారు. మహోన్నత స్థలంలో దేవునికి మహిమ, భూలోక మనుషులకు శాంతి సమాధానం అని ప్రకటించిన దేవదూతలు గాన ప్ర ప్రతిగానాలతో పరిశుద్ధులు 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 అని స్తుతిస్తున్నట్లు ఆగమన కాలంలో దేవుని స్తుతిస్తూ వేంచేసి ఉందాం. ఐదవది క్రీస్తు ప్రభు క్యాండిల్ లైట్ లేదా ప్యూరిటీ క్యాండిల్ అని అంటారు. తెలుపు కొవ్వొత్తిని వెలిగిస్తారు. పవిత్రమైన దేవుడు, పరిశుద్ధుడు, నిర్మలమైన నిష్కలమైన దేవుడు అని జ్యోతిర్మండలం కంటే ఎత్తైన వాడని తెలియజేస్తుంది. మన జీవితాలను వెలిగే కొవ్వొత్తిలాగా జీవిస్తూ జప తప దాన ధర్మాలతో పశుల పాకలో పుట్టిన పసిబాలుని కాక గుండె గుడిలో కొలువైన దేవుని ఆరాధించి స్తుతించుదాం. ఆగమన కాలంలో పుణ్యక్రియలు చేస్తూ ప్రభువుకు దగ్గరవుదాం. వరాల వర్షంగా మార్చుకుందాం. దయగల దివ్య బాలయేసు మన హృదయాలను, మన కుటుంబాలను దర్శించి దీవించుదురుగాక. ఆమేన్.